హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే సినిమా వచ్చేసి ప్రేమిస్తే సినిమా అండి. మీకు ఈ ఫస్ట్ పిక్చర్ చూడంగానే మీకు అర్థమై ఉంటుంది. ఈ సినిమాలో సంధ్య అలాగే భరత్ చాలా బాగా యాక్ట్ చేశారండి. ఇది నిజమైన యథార్థ సంఘటన, ఇది నిజంగా జరిగిన స్టోరీ. ఇది ఈ స్టోరీలో వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు, వెళ్ళిపోతారు, పెళ్లి చేసుకుంటారు. అట్లా ఎన్నో ఎన్నో సంఘటనలు జరిగాయండి. సినిమా కూడా చాలా హిట్ అయింది ఈ సినిమా. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఇలాంటి సినిమాలు చూసి కొంతైనా నేర్చుకోవాలండి. వాళ్ళు చేసేది తప్ప రైటా, ఆ తర్వాత వీళ్ళు చేసే ఈ ఒక్క మిస్టేక్ వల్ల ఎన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి అనేది కూడా తెలుసుకోవాలండి యువత అనేది. ఇలాంటి సినిమాలు చూసైనా నేర్చుకోండి. ఇప్పుడు ఆ అబ్బాయి ఏదో తన పని ఏదో తను చేసుకుంటూ ఉంటాడండి. ఆ అమ్మాయి వచ్చి ఆ అబ్బాయిని డిస్టర్బెన్స్ అయితే చేస్తుంది. తల్లిదండ్రులు అమ్మాయిని ఒక్కగానొక్క కూతురని ఎంతో గారాబంగా పెంచుకుంటారు. కానీ ఇలా చేస్తుందని అస్సలు అనుకోరు కదా. పిల్లలు కూడా ప్రేమించేటప్పుడు మా కుటుంబం ఏంది, మా తల్లిదండ్రులు ఏంది, నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, నన్ను చదువుకోవాలి, నాకంటూ ఒక గోల్ ఉంది, ఆ విధంగా ఎందుకు ఆలోచించరు? ఆ అబ్బాయి తల్లి చాటు బిడ్డగా తన పని ఏదో తను చేసుకుంటూ ఉంటే ఆ అబ్బాయి వెంటపడి మాట్లాడడం, విసిగించడం అట్లాగ చేసి ఆ అబ్బాయిని కూడా ప్రేమించేలాగా చేస్తుంది అనమాట అమ్మాయి. ఆ తర్వాత ఇద్దరు కలిసి వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని ఎన్ని కష్టాలు పడతారు ఏందనేది అందరికీ తెలుసు ఈ సినిమా గురించి. ఇప్పుడు పిల్లలు కూడా అర్థం చేసుకోవాలండి. తల్లిదండ్రులు ఎంతో నమ్మకం పెట్టుకుంటారు పిల్లల మీద. వాళ్ళు ఏది చెప్పినా బయట ఏదైనా క్లాసెస్ ఉన్నాయన్నా, ప్రైవేట్ క్లాసులు ఉన్నాయన్నా ఇంట్లో వాళ్ళు నమ్మేస్తారు, బిడ్డను ఎందుకు అనుమానించడం, నిజమే కదా అని చెప్పేసి. కానీ సడన్గా ఒక్కసారి పిల్ల అలాంటి నిర్ణయం తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇంకొకరిని పెళ్లి చేసుకోబోతుంది, అసలు ఉందో లేదో ఎటుపోయిందో ఏమో తెలియని పరిస్థితిలో ఆ తల్లిదండ్రులు అనుభవించే నరకం ఇంకోటి ఉండదండి అసలు. అప్పటి వరకు బిడ్డ మీద ఎంతో ప్రేమ పెంచుకున్న తల్లిదండ్రులు అసలు కూతురు ఇలా చేసింది అనగానే ఎంత నరకం అనుభవిస్తారు, ఎంత బాధ అనుభవిస్తారు. ఆ చిన్న వయసులో, ఆ స్కూల్లో చదువుకునే వయసులో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకొని ఎలా అండి జీవిస్తారు అసలు సమాజంలో? అప్పుడు అలా ఆలోచించే ఆ టెక్నిక్ అంతా కూడా మీ కెరియర్ మీద పెడితే ఎంతో సాధిస్తారు. ఆ తెలివితేటలు అవన్నీ కూడా మీ అభివృద్ధి మీద, మీ కుటుంబము ఏంటి, పరువు ప్రతిష్టలు, వీటి మీద దృష్టి పెడితే మనం ఎంతో ఎత్తుకెదుగుతామని ఎందుకు ఆలోచించరు పిల్లలు? ఇద్దరు ప్రేమించుకొని అలా వెళ్ళిపోతారు, ఇద్దరు మాట్లాడుకొని వెళ్ళిపోతారు. తండ్రికైతే ఇంటి నుంచి ఫోన్ వెళ్తుంది, ఇంకా అమ్మాయి ఇంటికి రాలేదు అని చెప్పేసి ఇంకా వచ్చి భార్యల్ని విపరీతంగా కొడతాడనమాట.
మీ ఇద్దరికి ఏ పని ఏముంది, బిడ్డను చూసుకోకుండా ఏం చేస్తున్నారు ఇద్దరు అని చెప్పేసి ఆ తండ్రి ముందే బయట ఏదో ఒక సమస్యతో వస్తాడనమాట. ఇంకా రావడంతో ఇంకా ఇద్దరిని ఫుల్ కొట్టేస్తాడనమాట. ఏం చేస్తున్నారు ఇద్దరు టీవీలు చూసుకుంటా అని చెప్పేసి. కానీ ఆ తల్లులకని ఏం తెలుస్తుంది అంటే పాప అలా వెళ్ళిపోతుంది అని చెప్పేసి వాళ్ళనైతే విపరీతంగా కొట్టి ఇంకా అమ్మాయి ఎటుపోయింది ఏంటి అనేది మొత్తం అంతా ఎతకడానికైతే వెళ్తారు. తెలిసిన వాళ్ళని, వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తారు. ఒక పాపను ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడికి పోయి బాగా దిగినంగా అడుగుతారనమాట, అమ్మాయి ఎటు పోయిందో తెలియట్లేదమ్మా, నువ్వు ఫ్రెండ్వే కదా అది ఇది అని అడిగితే ఆ పాప అయితే ఉన్న విషయం అయితే చెప్తుంది. ఇంకా చెప్పిన తర్వాత వాళ్ళు అక్కడికైతే వెళ్తారు. కానీ ఫ్రెండ్స్ కూడా అండి వాళ్ళకు విషయం అనేది తెలిసినప్పుడు వాళ్ళు కూడా చేతనైన సలహా ఇవ్వాలండి. ఇలా చేయడం కరెక్ట్ కాదు ఇది అని వాళ్ళకి తోచిన సలహా. ఇద్దరిది ఒకటే వయసు ఉంటుంది, కానీ ఇలాగా నువ్వు ఆలోచించు కొంచెం, మీ ఇంట్లో కూడా చెప్పు ఏమంటారు దాన్ని బట్టి ఆలోచించుకోండి, ఇలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదని ఒక చిన్న సలహా ఇచ్చారంటే వాళ్ళలో మార్పు అనేది రావచ్చు. ఆ తర్వాత రాని రాకపోనియండి, మీరు ఫ్రెండ్గా ఇది అని ఒక సలహా అనేది ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. అలా ఇద్దరు వెళ్ళిపోయి భరత్ ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తారు. ఆ ఫ్రెండ్ సలహా మేరకు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు అంతకుముందు ఉండడానికి ఒక ఇల్లు కోసం వెతికితే మీకు పెళ్ళి కాలేదు, మేము ఇవ్వము, మీరు ఇలాగా ఇలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళ అని ఎన్నో అవమానాలు గురైతే ఎన్నో కష్టాలు పడతారు వాళ్ళు అసలు. ఇంకా తర్వాత ఇంకా పెళ్ళి చేసిన తర్వాతనే వాళ్ళు ఎవరైతే ఫస్ట్ ఇల్లు ఇవ్వనంటారో వాళ్ళే ఇల్లు ఇస్తారనమాట. పెళ్ళి చేసుకున్నారు అని చెప్పేసి ఇల్లు ఇస్తారు. ఫ్రెండ్స్ అందరూ కూడా సాయం చేస్తారు. అందరూ సామాన్లు తేయడం, ఇల్లు గృహప్రవేశం చేయడం కానీ అవన్నీ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తారు. అబ్బాయికి పని కుదర్చడం కానీ అంతవరకు బాగానే జరిగింది. ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుంటారేమో కానీ ఆ తల్లిదండ్రులు అయితే వదిలిపెట్టరు కదా. వాళ్ళు ఇంకా అమ్మాయి కోసం అయితే వెతుకుతానే ఉన్నారు. ఇంకా అలా వెతుకుతూ వెతుకుతూ రావడంలో వాళ్ళకు తెలుస్తుంది అనమాట, పెళ్ళి చేసుకున్నారు, ఒక అబ్బాయి పెళ్లి చేశాడు దగ్గరుండి అది ఇదని తెలియడంతో వాళ్ళు ఎక్కడ ఏంది ఎక్కడ ఉన్నారు అడ్రస్ ఏంది అన్నీ కనుక్కొని అక్కడికైతే వెళ్తారు. కానీ అంటే కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే అండి, ఇప్పుడు ప్రేమించారు, పిల్లలు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారు, ఇంకా మీరు వాళ్ళు లేరు అనుకొని వదిలేసేయండి, లేదా మీరు ఇంటికి తీసుకెళ్ళగలిగి మంచిగా చూసుకోగలిగితే చూసుకోండి, లేదంటే వాళ్ళు ఇంకా లేరు అనుకొని వదిలేసేయండి. వాళ్ళని చంపడమో ఇంకొకటో చేస్తే తర్వాత బాధపడేది మనమే. ఇప్పుడు అబ్బాయిని ఏమన్నా మీరు చేస్తారు, చంపేస్తారు, ఆ తర్వాత ఏంటి మీకు ఫ్యూచర్ ఉండదు, వాళ్ళకు ఫ్యూచర్ ఉండదు. అలా మనం చాలా జీవితాలను అయితే చూసాం కదా. తర్వాత అప్పుడు ఆవేశం అనమాట. ఆవేశంలో మనం ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియదు అనమాట. ఆ కోపము ఆవేశం ఉంటుంది. అంటే బిడ్డ మీద ప్రేమ మనం ఇంతకాలం బిడ్డను నమ్మి ఇంత బాగా పెంచుకుంటే ఇంత అన్యాయం చేస్తుందా, ఇంత నమ్మక ద్రోహం చేస్తుందా అనే ఒక బాధ, ఆ కోపంతో మీరు ఏం చేస్తున్నారో కూడా మర్చిపోతారు. ఇందులో తప్పు ఎవరిది ఉందా, అమ్మాయిది ఉందా, అబ్బాయిది ఉందా, అది కూడా మర్చిపోతారు. మీకు పెళ్ళి ఇష్టం లేదు, మీరు సరే వాళ్ళు చేసేసుకున్నారు పెళ్ళి, తర్వాత ఇంటికి పిలిచైనా ఇట్లా కాదు ఇట్లా కాదు ఇట్లమ్మా ఇట్లమ్మా అని చెప్పేసి అబ్బాయికి చెప్పి పంపించడము, ఇంకోటి ఇంకోటి చేయండి, అంతేగాని చంపడం అనేది మాత్రం అస్సలు కరెక్ట్ కాదండి, చాలా రాంగ్ అది. పిల్లలే తొందరపడి తప్పు చేశారు అని అంటే మనం ఇంకా ఆవేశంలో మనం ఇంకా పెద్ద నేరం చేస్తున్నాము. అలా ఎప్పుడు చేయొద్దు, అప్పుడు అసలు ఆలోచించొద్దు, చంపడము అనే ఆలోచనే వద్దండి. దాన్ని ఏదైనా స్మూత్గా పరిష్కారం అయితే చేసుకోవాలి. ఆవేశం చల్లారిన తర్వాత అనవసరంగా చంపామే అనేది కూడా అనిపిస్తుంది. అలా ఎప్పటికీ చేయొద్దు. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలండి. యువత అయితే ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు. మీరు నిజంగా ప్రేమిస్తే మీరు మంచి ముందు కెరియర్ మీద ప్లాన్ చేసుకోండి, ఆ తర్వాత తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకోండి. అంతే తప్ప మీరు స్కూల్లో చదువుతూ చిన్న వయసులోనే ఇలా వెళ్ళిపోయి నానా కష్టాలు పడి కుటుంబ పరువు తీసి తల్లిదండ్రులు తల వంచుకునేలాగా చేసి అప్పటి వరకు వాళ్ళు ఎంతో గౌరవంగా బతికి ఉంటారు. ఒక్కసారిగా అమ్మాయి వెళ్ళిపోయింది అని అంటే అది ఎంత నామోషి తల్లిదండ్రులకు. వాళ్ళ పెంపకం మీద ఎంతమంది దుమ్మెత్తిపోస్తారు, బిడ్డను అలా వదిలేశారు, గాలికి వదిలేశారు, ఎంత నీచంగా మాట్లాడుకుంటారు. అప్పటి వరకు మనకెంతో గౌరవం ఇచ్చిన వాళ్ళు కూడా మనల్ని నీచంగా చూస్తారు, నీచంగా మాట్లాడతారు. ఇక సమాజంలో తల ఎత్తుకోలేమన్నమాట, అంత ఘోరంగా అవమానిస్తారు. ఏదో ఇంకా అసలు చేయకూడని తప్పు చేసినట్టు సగము ఆ సమాజానికి భయపడి కూడా తల్లిదండ్రులు బాగా ఉండే తల్లిదండ్రులు కూడా ఈ రకంగా తయారవుతారు. మొత్తానికైతే వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని వచ్చి వాళ్ళను నమ్మకంగా అమ్మాయి బాబాయ్ అయితే ఇంటికైతే తీసుకెళ్తాడండి. వాళ్ళు కూడా ధైర్యంగానే వెళ్తారు. కొంచెం భయం ఉంటుంది మనసులో, కానీ వీళ్ళు మన మీద ఎలాంటి కోపం లేదు, మనల్ని బాగా చూసుకుంటారు అనే ఒక నమ్మకంతో వాళ్ళ వెంట అయితే వెళ్తారండి. అసలు ఆ వెళ్ళేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఆ సినిమా చూస్తున్నప్పుడైతే ఎంతో నమ్మకంగా తీసుకొని వెళ్తారండి ఇంటికి. ఒక్కసారి అమ్మాయి మెడలో ఆ పసుపు తాడు చూసి ఆ తండ్రి రగిలిపోతాడు. ఇంకా అసలు ఎంత ఆవేశం, ఆయన ప్రేమ, ఆయన దుఃఖం అట్లా వస్తుందన్నమాట. అసలు నిన్ను ఎంత బాగా చూసుకుంటే, నీకేం తక్కువ లోటు చేసినా, అసలు ఏం చేసినా నీకు నాకు ఇంత అవమానం చేసినావు ఇట్లాగా నా తండ్రి రోదన అసలు నిజంగా చాలా బాధ అండి, బాధ. ఆ బాధతో ఆయన చెప్పే మాటలు అంత తల్లిదండ్రులకి అంత బాధ కలిగిస్తుంది అన్నమాట. అలా చేస్తే పిల్లలు.
పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. ఇంకా అసలు ముందు అమ్మాయిని అందరూ అసహించుకొని కొడతారనమాట. ఇలా కుటుంబానికి మచ్చ తీసుకొచ్చావని చెప్పి కొడితే ఆ తల్లులు మాత్రం అమ్మాయిని ఎందుకు కొడుతున్నావు, అసలు ముందు వాడిని కొట్టండి, వాడు కదా తీసుకెళ్ళింది, బాగా చదువుకుంటున్న అమ్మాయిని వాడే కదా మనసు మార్చి తీసుకెళ్ళింది అని చెప్పి. కానీ జరిగిన విషయాలు ఏందనేది వాళ్ళకి తెలియదు. కానీ అబ్బాయిని మాత్రం విపరీతంగా కొడతారండి అందరూ కలిసి. కొట్టి ఇంకా చంపపోతుంటే కొట్టొద్దు నాన్న, నువ్వేది చెప్తే అదే చేస్తానని అమ్మాయి అంటది. సరే ముందు ఆ మెడలో వాడు కట్టిన తాళి మాత్రం నువ్వు తీసేసేయి అని చెప్తే తీయడానికి ఒప్పుకోదనమాట. నువ్వు తీయకపోతే నేను ఇంక వీడిని చంపేస్తాను, వాడు ఈ చేత్తో కట్టిన తాళి ఉండకూడదు నీ మెడలో అని చెప్తే బలవంతంగా ఇష్టం లేకపోయినా భర్త ప్రాణాల కోసం, ప్రేమించిన అబ్బాయి ప్రాణాల కోసం ఆ మెడలో తాళి మాత్రం తీసేస్తుంది. తీసేసి ఇంకా పాపం అబ్బాయిని మాత్రం విపరీతంగా కొడతారండి. ఇంకా తాళి మొత్తం తీసి ఇసిరేసిద్ది అనమాట. ఇంకా ఆ తాళి తీసుకొని ఆ దెబ్బలతోనే ఇంక అట్లాగా ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మాయికైతే అమ్మాయి మెడలో ఉండే తాళి తీసేసి, అమ్మాయి ఒంటి మీద చీర తీసేసి ఇంకా స్నానం చేయించి శుభ్రంగా ఇంకా ఇంట్లోకి తీసుకెళ్తారు. ఆ దృశ్యాలన్నీ చూసి పిచ్చోడైపోతాడు అనమాట అబ్బాయి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడండి. నిజంగా సన్నివేశం చాలా బాధ అనిపిస్తుంది. బాధ అనిపించినా సరే అక్కడ తల్లిదండ్రుల ప్రేమ కూడా ఉంది కదా, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ సినిమాల్లో అసలు ఎవరిని తప్పు పట్టేదానికే లేదండి, ఎవరిది తప్పు ఇది అనేది కూడా లేదు. ఇప్పుడు అమ్మాయి ప్రేమించింది, అమ్మాయి ప్రేమిస్తున్నప్పుడు అమ్మాయి పదే పదే వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వేం చెప్పవేంటి అది ఇదని ఊరికే అడిగినప్పుడు కూడా ఏదో ఒక సందర్భంలో అబ్బాయికి కూడా ప్రేమ అనేది కలుగుతుంది. అమ్మాయి డబ్బున్న అమ్మాయి అది ఉన్నా సరే మనసులో ఆ ప్రేమ అనేది దానికి అడ్డుగోడలాగా ఉంటుంది అనమాట. ఇంకా డబ్బు ఉండని ఏముండని అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది, నేను కూడా ప్రేమించాలి అనే ఒక పిచ్చి భ్రమలో అయితే ఉంటారు. అందరి ప్రేమికులకు ఇలాగే జరుగుతుందని కాదండి, కొంతమందికి జరుగుతుంది ఇట్లాగా. యువత అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇందులో ఈ సినిమాలో అయితే ఎవరిది తప్పు, అమ్మాయి ప్రేమించడం తప్ప, తల్లిదండ్రులు ఎక్కువగా అమ్మాయిని ప్రేమించడం తప్ప, తర్వాత ఇంకా అమ్మాయిని అలా చేస్తారు కదా తల్లిదండ్రులు, ఇంకా వేరే అబ్బాయికి ఇచ్చి పెళ్ళి చేస్తాడు. ఈ అబ్బాయి పిచ్చోడైపోయి రోడ్లు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఒకసారి అయితే ఇంకా తన కంట పడతాడనమాట. పిచ్చోడే తనని గుర్తుపట్టి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంక అందరూ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత తనను వెతుక్కుంటా వస్తుంది అనమాట. వచ్చి పిచ్చోడైపోయాడని గుర్తుపట్టి ఇంకా తన బాధనంతా చెప్తుంది అనమాట. నా వల్లే నీకు ఈ గతి పట్టింది, నా వల్లే నీకు ఇట్లా అయిపోయినావు నువ్వు అని చెప్పి, నేనేమో బాగున్నాను, నేను నీ పనేదో నువ్వు చేసుకుంటుంటే నిన్ను అనవసరంగా నేను ప్రేమిస్తున్నానని చెప్పి నీ జీవితం నాశనం చేశాను అని చెప్పి తను ఎంతగానో బాధపడుతుంది. ఆ క్షణంలో భర్త వచ్చి తనని దగ్గర తీసుకుంటాడు. ఆ తర్వాత బిడ్డనిచ్చి తనను కూడా హాస్పిటల్లో జాయిన్ చేయడానికైతే తీసుకెళ్తాడు. ఆ భర్త ఎంతో పెద్ద మనసుతో ఆలోచించి
తన భార్యనైతే దగ్గర తీసుకుంటాడండి. అసలు ఈ సినిమా ఎంత బాగా తీశారండి. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు చూడాలండి ఇలాంటి సినిమాను. చాలా బాగుంది ఈ సినిమా అయితే, మంచి మెసేజ్ అయితే ఉంది. ప్రేమిస్తే ఏంటి, తర్వాత తల్లిదండ్రుల ప్రేమను కూడా గౌరవించాలండి. ఇప్పుడు బయట యువత ఒకరినొకరు ఆకర్షణకు గురి అవుతున్నారు, కానీ అది ఎంతవరకు కరెక్టు అనేది కూడా ఆలోచించుకోవాలి. తల్లిదండ్రుల ప్రేమను నిర్లక్ష్యం చేసి అలా వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్టు? ఆ కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి మర్యాదగా గౌరవంగా బతుకుతుంటారు సమాజంలో. ఒక్కసారిగా తలదించుకోవాలి పిల్లలు చేసే ఈ చిన్న తప్పు వల్ల. కానీ తను అడుగుతుంది కదా, ప్రేమిస్తే తప్పేంటి అని. ప్రేమిస్తే తప్పు కాదు, కానీ అందరి తల్లిదండ్రులు ఒకలాగా ఆలోచించరు కదమ్మా. అందుకని జాగ్రత్తగా ఉండాలి.